వికారాబాద్ ప్రాంతంలో ప్రమాదకరంగా శిథిలావస్థలో ఉన్న కరెంట్ స్తంభాలను, చెట్లను తొలగించి ముందస్తుగా ప్రజల ప్రాణాలకు ఇబ్బందులు కలగకుండా చూడాలి అని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ పేర్కొన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో వాటిని తొలగించాలి అని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న అకాల వర్షాలు వచ్చి వికారాబాద్ సదాశివపేట రోడ్డు అయిన కొత్తగడి పరిధిలో రోడ్ల పక్కన ఉన్న భారీ చెట్లు విరిగి ప్రజలకు ప్రమాదాలు జరిగాయని, రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయన్నారు. గతంలో వికారాబాద్ హైదరాబాద్ రోడ్డు మార్గంలో వికారాబాద్ మండలం నారాయణపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ నర్సింహులు గాలికి చెట్టు విరిగి కారుపై పడి మరణించారని తెలిపారు. గాలివానకు కొత్తగడికి చెందిన శేఖర్ రెడ్డి, వాజిద్లు ట్రాక్టర్పై వెళ్తూ ఉంటే చెట్టు పడి గాయపడ్డారన్నారు. వారు పట్టణంలో ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, వారిని ప్రభుత్వం ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దేవదాస్, మల్లికార్జున్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అకాల వర్షాల కారణంగా చెట్లు కూలినాయి.
గాలి
కొత్తగా
ఒక ఇద్దరు రైతుల మీద పడింది. సీరియస్ ఉంది, మెడికల్ హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం ఉంది కదా, ఈ గాలికి చెట్లు వికారాబాద్, హైదరాబాద్ లోపల ఇక్కడ ఎస్ఐ కాలేజ్ లోపల హాస్పిటల్ లోపల చాలా చెట్లు ఉన్నాయి. నేనే ఇస్తాను, నేను పంపాను
మీరు ఇచ్చినా తహసీల్దార్ పంపిస్తాను.
ఆర్అండ్బి.
సహా పడ్డాయి నిన్న. వాళ్ళు హాస్పిటల్ పెట్టి ఉన్నారు. నిన్న మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా పరామర్శించారు. వాస్తవం తెలుసుకొని వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో కూడా పడే చెట్లు ఉన్నాయి కాబట్టి మొదలే కలెక్టరేట్ నుంచి చెప్తే కొంచెము తగిన చర్యలు తీసుకుంటారని మేము నిన్న
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెట్లు స్తంభాల పైన యాక్షన్ తీసుకుంటే బెస్ట్. ఊళ్ళలో కూడా రోడ్ల కూడా
వికారాబాద్ నియోజక ప్రజలందరికీ నమస్కారం. మరి నిన్న వికారాబాద్ నియోజకవర్గంలో పలు గ్రామాల లోపల ఉరుములతో గాలితో కూడినటువంటి వానలు పడ్డాయి. చాలా రోడ్లల్లో చెట్లు అడ్డం పడ్డాయి. చాలా ప్రజలందరికీ ఇబ్బందులు పడ్డాయి. తర్వాత కొత్తగడి గ్రామం లోపల ఒక ఆటో పైన చెట్టు పడి మరి తండ్రి కొడుకులు గాయాలైనాయి. వాళ్ళందరూ కూడా మెడికల్ హాస్పిటల్లో ఉన్నారు. మరి ఈ అకాల మరణాల వల్ల, వానల వల్ల ప్రజలు ఇబ్బంది చెందుతున్నారు. కాబట్టి నిన్న జరిగినటువంటి యొక్క కొన్ని సంఘటనలను చూసి మేమందరం కూడా స్పందించి మరి వికారాబాద్లో ఒకట వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ టౌను మరియు వికారాబాద్ బీఆర్ఎస్ మండల కార్యకర్తలందరం కూడా చర్చించుకొని మరి ప్రజలు కలుగుతున్నటువంటి ఇబ్బందులన్నీ చూసి నిన్న ఇవన్నీ కూడా జరిగిన విషయాలన్నీ కూడా పోలీసు వాళ్ళు వాళ్ళందరూ ప్రత్యక్షంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెట్ల మీద రోడ్ల మీద పడని తొలగించడం కూడా జరిగింది. కాబట్టి మరి రాబో వర్షాకాలంలో ఒకటి కూడా ప్రజలకు ఈ అకాల వర్షాల వల్ల ఇబ్బందులు జరిగి మరి రోడ్లు కానీ స్తంభాల రోడ్లపైన స్తంభాలు కానీ చెట్లు కానీ పడి ఇబ్బందులు జరుగుతాయి. ముందే ప్రజలకు సంక్షేమాన్ని మేమందరం కోరి పార్టీ పరంగా మరి అందరం కూడా చర్చించుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఎక్కడెక్కడైతే చెట్లు పాడుపడే చెట్లు పడడానికి అవకాశం ఉన్నది. ఎక్కడెక్కడెక్కడైతే స్తంభాలు ఇట్లా వంగి ఉన్నాయి, ఇవన్నిటి కూడా కొంచెం సంబంధిత డిపార్ట్మెంట్ అందరికీ కూడా కలెక్టర్ ద్వారా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరం కూడా కొన్ని చర్చించిన అంశాలన్నీ తీర్మానం చేసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాం. మరి కలెక్టర్ గారు ఏదో అర్జెంట్ పని ఉన్నందువల్ల మాకు కలవలేకపోయినరు. మరి ఆఫీస్లో ఉన్నటువంటి ఏవో గారికి మా పార్టీలో తీసుకున్న నిర్ణయం చేసినటువంటి యొక్క సూచనలకు సంబంధించినటువంటి యొక్క విజ్ఞాపన పత్రం కూడా మరి మేడం గారికి ఇచ్చి మేము మాట్లాడినాం. ఏది ఏమైనా మా పార్టీ పరంగా మేమైతే కార్యకర్తలకు చేసినటువంటి సూచనల్ని కూడా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని ప్రజల రక్షణ కోసం చెట్లను కానీ స్తంభాలను కానీ తొలగించి ఎలాంటి ఇబ్బందులు కాకుండా వర్షాకాలంలో కాపాడాలని కోరుతున్నాం.
ఈరోజు వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి అకాలపు ఈదురుగాలులు వర్షంలో ఏదైతే సదస్పేట రోడ్లు కావచ్చు, ఇటు పరిగి రోడ్లు కావచ్చు, వికారాబాద్ చుట్టుముట్టు కూడా ప్రధాన రహదారుల పొంటి చెట్లు అతి శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి చెట్లు విరిగిపోవడం జరిగింది. దానివల్ల చాలా చోట్ల కరెంటు స్తంభాలు కూడా పడిపోవడం జరిగింది. ప్రజలకు తీవ్ర రాకపోకలకు అంతరాయం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున అదే నిన్న కొత్తగాడి బంగారు మైసమ్మ దగ్గర ఒక రైతు శేఖర్ రెడ్డి అని చెప్పేసి వాయుదు ఇద్దరు కూడా టమాటాలు తీసుకొని ట్రాక్టర్లో వస్తుంటే వాళ్ళ మీద ఒక చెట్టు ట్రాక్టర్ మీద ఇరిగి పడింది. వారిద్దరు కూడా తీవ్ర తల గాయాలయ్యి వాళ్ళు న్యూరో ప్రాబ్లంతో వికారాబాద్ మెడిక్యూర్ హాస్పిటల్ లోపల వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నారు. అందుకే వర్షాకాలం అనేది మనకు అందరికి తెలుసు, ఈదురుగాలులు భారీ వర్షాలు వస్తాయని కూడా తెలుసు. కాబట్టి ప్రభుత్వము, సంబంధిత కలెక్టరు, అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ప్రధాన రోడ్ల పొంటి ఉన్నటువంటి శిథిల వ్యవస్థలో సర్వీస్ అయిపోయినటువంటి చెట్లను కానీ, అదేవిధంగా నాసిరకంగా ఉన్నటువంటి కరెంటు స్తంభాలను కానీ ముందే తొలగిస్తే ప్రజలకు ప్రాణ నష్టం కానీ తీవ్ర ఇబ్బందులు రహదారులకు కానీ కలగదు. కాబట్టి ముందు చర్యలు తీసుకోవాలని, ఇంకా రాబోయే కాలం ఇది ఏప్రిలే, వచ్చే మే, జూన్, జూలై ఇదంతా వర్షాకాలము, ఎదురుగాలులు, అదేవిధంగా పెద్ద వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ముందు జాగ్రత్తగానే ఇటు హైదరాబాద్ రూట్లో కావచ్చు, అటు సాస్పేట రూట్లో కావచ్చు, తాండూరు రూట్లో కావచ్చు, మొత్తం వికారాబాద్ టౌన్లో కూడా కావచ్చు, శిథిల వ్యవస్థలో పడిపోయేటటువంటి చెట్లను తొలగించి విద్యుత్ స్తంభాలను మరమ్మతులు చేసి ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఇక్కడ ఏవో అడ్మినిస్ట్రేషన్ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న కొత్తగాడి సమీపంలో ఏదైతే ఇద్దరు శేఖర్ రెడ్డి, వహీద్ అనేటటువంటి వాళ్ళు చెట్లు పడి గాయాలై హాస్పిటల్ చికిత్స పొందుతున్నారో వారికి ప్రభుత్వమే బాధ్యత వహించి ఆ రైతులకు చికిత్స ప్రభుత్వమే ఖర్చులు భరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అందుబాటు అందుబాటులో లేని సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఏఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిన్న అకారణంగా వచ్చినటువంటి గాలివానలు కానీ వర్షానికి కానీ మన వికారాబాద్ సదాశివపేట రోడ్లో ఒక చెట్టు కూలి ఇద్దరు వ్యక్తులపైన పడడం జరిగింది. వారికి తీవ్ర గాయాలు కూడా కావడం జరిగింది. మరి వారిని మెడిక్యూర్ హాస్పిటల్ లోపల జాయిన్ చేయడం జరిగింది. అప్పుడే మాకు విషయం తెలిసి మా వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారితో పాటు మేము కూడా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని చూడడం జరిగింది. వాళ్ళు దెబ్బలు తగిలి చాలా అవస్థ లోపల ఉన్నటువంటి విషయాన్ని మేము చూసాం. అదేవిధంగా సదాశివపేట రోడ్డు కూడా రాకపోకలకు కూడా చాలా ఇబ్బందులు కలగడం అనేటువంటి చూసినాం. అయితే నిన్ననే మా జిల్లా పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు అక్కడ చూసినాక మనము ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి లేదా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఇక ముందు ఇటువంటి జరిగే ప్రమాదం ఉన్న ప్రదేశాలను గుర్తించి అక్కడ ఏవైతే చెట్లు కొన్ని ప్రమాదకర స్థితిలో ఉన్నాయో లేకపోతే కరెంట్ పోల్స్ ప్రమాదకర స్థితిలో ఉన్నాయో అటువంటిని ముందుగా గుర్తించి తొలగిస్తే ఇటువంటి ఇబ్బందులు కావు. కాబట్టి మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈరోజు వచ్చి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లోపల మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఇంతకు ముందు కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. హైదరాబాద్ వెళ్తున్న హైదరాబాద్ రోడ్ పైన కూడా చెట్లు చాలా ఉన్నాయి. ఇంతకుముందు దురదృష్టవశాత్తు మాజీ సర్పంచ్ అయినటువంటి నారాయణపూర్ సర్పంచ్ నరసింహులు గారు మరి ఈ గాలివాన సమయం లోపలనే చెట్టు పడి చనిపోవడం జరిగింది. ఇదే కాక ఎన్నో సంఘటనలు చూసినాం. కాబట్టి ఇది ఎవరి తప్పిదం దల్లా కాకుండా అకారణంగా అకాల పరిస్థితుల వల్ల వచ్చేటువంటి సందర్భం కాబట్టి ఈ ఇటువంటి చెడు జరగకుండా ఉండాలంటే ఇటువంటి జరగ జరిగే ప్రదేశాలను కానీ ఎక్కడైతే ఈ చెట్లు ఈ రకంగా పడడానికి వాటి ఆయుష్ అయిపోయి శిథిలావస్థలో ఉన్నటువంటి చెట్లను కానీ కరెంటు స్తంభాలను కానీ మనం ముందుగానే గుర్తించి తొలగించినట్లయితే ఇలాంటి ప్రమాదాలు జరగాయి. కాబట్టి అధికారులు, ఆర్ఎన్బి అధికారులు కావచ్చు, పంచాయత్ రాజులు కావచ్చు, వీరందరికీ కూడా కలెక్టర్ గారు చెప్పినట్లయితే అదేవిధంగా ఈ చెట్లను తొలగిలా తొలగించాలంటే ఫారెస్ట్ అధికారుల యొక్క పర్మిషన్ అవసరం కాబట్టి ఇదంతా కలెక్టర్ గారు సీరియస్గా తీసుకొని ఈ ఇవి ఎక్కడైతున్నాయో వాటి అన్నిని అన్నిటిని గుర్తించినట్లయితే వీటిని మనం ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణ కల్పించిన వాళ్ళమైతాం, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేసిన వాళ్ళమైతాం. మరి అదే రకంగా నిన్న జరిగినటువంటి కొత్తగాడికి సంబంధించిన వ్యక్తులకు జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉందో దాన్ని కొంత వాళ్ళకు హాస్పిటల్కు సంబంధించింది ప్రభుత్వం భరిస్తే బాగుంటుందని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మేము ఏదైతే ఈ విషయాలు చెప్పినామో వాటి మీద కలెక్టర్ గారు దృష్టి సారించి ఇక ముందు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించాలని కోరుకుంటున్నాను. Thank you.